ఇక మనం నిన్న దీన్ని పెద్ద హైలైట్ చేసినాం. ఆంధ్రోళ్ళకే అన్ని పదవులు అనేది నిన్న నేను చెప్పిన కదా. ఇగో ఈ పెద్ద మనిషి ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడి పదవికి సంబంధించి నేను బయటికి తీసుకొచ్చిన, మనమే ఇది తెచ్చింది, వైఆర్టీవే నిన్న బయటికి తీసుకొచ్చింది. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు గులాం చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి సెల్యూట్ అండి. ఎందుకంటే ఈయన ఒక్క విషయంలో కాదండి బాబు, తీవ్రంగా నిమ్మగడ్డ ప్రసాద్ అయితేంది, దాంతోపాటు ఇగో చూడు, తీవ్రంగా వ్యతిరేకిస్తున్న రాష్ట్ర విద్యార్థులు వెంటనే తొలగించాలని డిమాండ్. ఆంధ్ర వ్యక్తులకు ప్రాధాన్యతనిస్తున్న రేవంత్ సర్కార్. నీటిపారుదల శాఖ సలహాదారుగా ఏపీ మాజీ C S Adityanath, Young India Skills University co చైర్మన్గా శ్రీనిరాజు, తాజా డైరెక్టర్గా ఏపీ మాజీ సీఈఓ నిమ్మగడ్డ రమేష్. ఇవన్నీ నిన్న నేను చెప్పిన కదా. మా పదవులు మాకే కావాలి, తెలంగాణ విద్యార్థులు ముద్దు, వలసవాదులు వద్దు. ఈ మాటలన్నీ ఎవరో కాదు, సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ విద్యార్థి విభాగానికి చెందిన నాయకులవి. ఆంధ్ర వలసవాదులు రాష్ట్ర అధ్యక్షునిగా నియమించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఏకంగా అధిష్టానానికి లేఖ రాశారు. పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానంతో ఏర్పడిన తెలంగాణలో ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా మళ్లీ ఆంధ్ర వలసవాదిని నియమించడం తెలంగాణ సమాజాన్ని అవమానించడమే అనే లేఖాస్త్రాన్ని సంధించారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నిన్న దాన్ని కుండ బద్దలు కొట్టి బయటికి తీసుకొచ్చినాను. ఈ పిలగాంది ఆ నవరత్నాలు పథకాలు కూడా తీసుకున్నాడు. ఇగో ఈయననే, ఈ పెద్ద మనిషి. నిన్న నేను దీని మీద ఒక ఆర్టికల్ కూడా రాసిన. నిన్న మనం మన పేపర్లో దీని గురించి ఒక ఆర్టికల్ కూడా రాసిన, నేను చూపెడతా గురి. ఎంత అంటే ఘోరం ఇది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఇది ఏం న్యాయం అండి, ఏం కథ, ఏం లక్షణం, ఏం లక్షణం అండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఏం పరిపాలన ఇది? ఒకసారి చూడు. నిన్న నేను ఆర్టికల్ రాసిన, ఒకసారి చూడాలి ఇది. ఇగో మన ప్రజా వెలుగు దినపత్రిక, ఇగో సాక్ష్యాలతో సహా జోడించిన. ఎవరిది? ఎవని పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో. నేను ఎప్పుడూ నిత్యం కూడా నా నోట ఉండే పాట అది. అది కరెక్ట్గా ఇప్పుడు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సూటబుల్ అవుతుంది. ఒక్కసారి మన పత్రిక ఇది, ప్రజా వెలుగు దినపత్రిక ఉన్నది, ఏడి ఓలే బ్రహ్మాండంగా నడుస్తుంది. ఒక్కసారి చూడు, తెలంగాణలో అసలు ఏం జరుగుతుంది, ఎవని పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ. ఈ ఇప్పటికీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అని చెప్పవచ్చు. అప్పట్లో పాడితే ఓకే, మరి ఇప్పుడు ఎందుకు అనుకుంటున్నారా? అవును, ఇప్పుడు మరోసారి తెలంగాణలో ఇదే పరిస్థితి దాపురిస్తున్నాయి. బహుశా ఆ గూడ అంజన్న మన గద్దరన్న బతికుంటే ప్రస్తుత పరిస్థితులను చూసి ఆత్మ హత్య చేసుకునేటోళ్ళేమో అనిపిస్తుంది. అలా ఉన్నాయి పరిస్థితులు. మరి కొట్లాడి తెచ్చుకుంటున్న తెచ్చుకున్న తెలంగాణ చిన్న పొరపాటుతో మరోమారు ఆంధ్రుల పెత్తానం పురుడు పోసుకుంటున్నది. ఇదే రాజకీయం, ఆరోపణలు కాదు, సోషల్ మీడియాలో కూడా ఎక్కొస్తున్నది. తెలంగాణ బిడ్డలు ఆవేదన గుండెలు బాదుకుంటున్నారు. ఎస్, ఎందుకంటే అలవి కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు ప్రతి అడుగు ఆంధ్ర నేతలతో కలిసి ముందుకెళ్తుండడమే అందుకు కారణం. అందుకు కొన్ని ఉదాహరణలు కూడా లేకపోలేదు. నీ అందుకే రాసుకొచ్చిన పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ సంబంధించి కూడా తీసుకొచ్చిన. ఇక చూడురి చూడురి.